Good news! Central Americano MBBS just 34 lakhs. Columbus Central University.
తర్వాత మాకు ఆర్టీసీలో రిక్రియేషన్ క్లబ్ ఉండేది.
హ్మ్.
ఆ రిక్రియేషన్ క్లబ్ ద్వారా ప్రతి సంవత్సరం ఒక్కొక్క ఊళ్ళో కల్చరల్ మీట్స్ పెడుతుండేవాళ్ళు అనమాట.
ఓకే.
సో దాంట్లో పార్టిసిపేట్ చేయటం, ఆ నాటకాలని బయట కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేయటం, ఇవన్నీ జరిగి కొంత రివార్డ్స్ అవి ఇవి మా డిపార్ట్మెంట్కి ఇచ్చేప్పటికి వాళ్ళు కూడా they felt happy.
Yeah!
So మన డిపార్ట్మెంట్కి పేరు తెస్తున్నాడు ఆర్టీసీ శర్మ అనేవాళ్ళు అప్పుడు.
ఓకే.
అదే ఆ పేరు అట్లా పిలిచేవాళ్ళు అనమాట.
పేరు అలా పిలిచేవాళ్ళనమాట మీరు.
సో ఆర్టీసీకి కూడా మంచి ఇది వచ్చిందని వాళ్ళు కూడా నాకు ప్రమోషన్ కూడా అట్లాగే ఇచ్చారు.
హ్మ్. ఓకే.
సో డ్రామాలు అది అచీవ్మెంట్స్ మీదే నాకు ప్రమోషన్ కూడా వచ్చింది, అట్లా వచ్చాను.
ఓకే.
ఆ సందర్భంగా నాకు ఈటీవీ పెట్టినప్పుడు, దూరదర్శన్లో పెట్టినప్పుడు, ఫస్ట్ దూరదర్శన్ కదా 77లో, ఇంకా సెప్టెంబర్లో అక్టోబర్లో అది లాంచ్ అవుతుండగా ఈ లోపల ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి కదా అని ఓ ముచ్చట్లు అనే కార్యక్రమం చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో మా కోట శ్రీనివాసరావు, నేను, మా డైరెక్టర్ దేశరాజు హనుమంతరావు గారని ఆయన, మేము ముగ్గురం పార్టిసిపేట్ చేసాం.
హ్మ్.
ఫస్ట్ డే టెలికాస్ట్ అయినట్ట ముచ్చట్ల ప్రోగ్రాం అనమాట.
ఓకే. ఓకే.
అవి ఆ దూరదర్శన్లో చూసి చూసి అట్లూరు రామారావు గారు ఉషాకిరణ్ పెట్టిన ఈనాడు పెట్టిన తర్వాత ఈటీవీలో ప్రోగ్రామ్స్కి ఇన్వైట్ చేశారు. అట్లా అలా జరిగింది.
అంటే ఈ అన్ని ప్రయాణం అనేది ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉన్నట్టు.
ఒకదాని తర్వాత ఒకటి అట్లా అవకాశాలు వచ్చాయండి నాకు.
ఆహా!
అవకాశాలు వచ్చాయి. నేను ఎప్పుడు ఇప్పుడు కొంతమంది ఆ రోజుల్లో ఆల్బమ్స్ పెట్టుకొని ఫోటోలు ఇట్లా ఇవన్నీ కొంచెం ప్రొఫైల్ అని అట్లా పెట్టుకునేవాళ్ళు.
హ్మ్. యాహ్!
తప్పు లేదు, అంటే మనం ఎవరో తెలియాలిగా మరి వాళ్ళకి, ప్రొడ్యూసర్స్కి డైరెక్టర్లకి తీసుకొని వెళ్తుండేవాళ్ళు.
Yes sir. హ్మ్.
ఆ రోజుల్లో కూడా నేను అలా చేసేవాడిని కాదు.
హుహు.
నేనేదో ఆఫీసులో పని, సాయంత్రం నాటకం రిహార్సల్ చేసుకునేవాడిని. ఎవరన్నా పిలిస్తే ఆ పూట లీవ్ పెట్టేసి వెళ్ళి ఆ సినిమాలో యాక్ట్ చేయడం అట్లా వస్తుండేవాడిని. అలాగే టీవీ చూసిన తర్వాత సినిమాకి వచ్చింది.
హ్మ్.
సినిమా అట్లూరు రామారావు గారు వాళ్ళే శ్రీవారికి ప్రేమలేఖ, అందులో నా ఫ్రెండ్ అవ్వటం వలన అతను ఆఫర్ చేశాడు.
ప్రేమలేఖలు.
సో అక్కడి నుంచి సినిమా ఇది కూడా ప్రారంభమైంది.
సార్ జంధ్యాల గారితో ఎట్లా సార్ ఫస్ట్ పరిచయం అనేది ఊరి నుంచేనా? లేకపోతే ఎట్లా?
అంటే అతను కూడా విజయవాడే.
ఆ!
నేను బీకామ్ సెకండ్ ఇయర్ చదువుతుండగా అతను బీకామ్ పీయూసీలో జాయిన్ అయ్యాడు. అంటే 2 years gap.
ఆ!
PUC, BCom first year, second year, third year, 4 years అప్పుడు గ్రాడ్యుయేషన్.
ఓకే.
పీయూసీలో జాయిన్ అయ్యాడు. నేను కల్చరల్ సెక్రటరీని కాబట్టి ఒక నాటిక ప్రిపేర్ చేసుకొని అందులో ఒక కుర్రవాడి వేషం కావాలి, కొడుకు వేషం కావాలి. తండ్రిగా సుత్తి వీరభద్రరావు గారు నాకు స్కూల్ నుంచి ఫ్రెండ్, వాడు తండ్రి వేషం వేస్తున్నాడు, నేను బాబాయ్ వేషం వేస్తున్నాను.
హుహుహు.
కొడుకు కోసం ట్రై చేస్తుంటే ఇతను వచ్చాడు.
ఓకే. జంధ్యాల గారు.
వచ్చి నేను చేస్తాను, నాకు కూడా ఇంట్రెస్టే అది ఇది అంటే అతను తీసుకున్నాను అనమాట. అతను తీసుకున్న తర్వాత అట్లా అతనితో పాటు ఒక 2-3 నాటికలు డైరెక్ట్ చేసి నా డైరెక్షన్లో చేశాడు.
హ్మ్. హ్మ్.
చేసిన తర్వాత ఆల్ ఆఫ్ ఏ సడన్ నాకెందుకో రాయబుద్ధి అవుతుంది నాటకాలు, నేను రాస్తాను ఎలా చేద్దామా అన్నాడు.
హ్మ్.
చెయ్యి నువ్వు, మనం ఇంకోళ్ళు ఎందుకు మనమే చేద్దాం అనుకుని అట్లాగా అతను రాసిన రెండు నాటకాలు ఫస్ట్గా అతను పెన్ను పెట్టి రాసిన నాటకాన్ని జీవన జ్యోతి అని అది డైరెక్ట్ చేసి చేశాం.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత ఇంకోటి ఏదో చేశాను, రెండు నాటకాలు అతను రాసినవి డైరెక్ట్ చేశాను.
హ్మ్.
ఆ తర్వాత ఫైనల్ ఇయర్కి వచ్చేసి నేను బయటకు వచ్చేసాను.
ఓకే.
వాళ్ళు తర్వాత తను కల్చరల్ సెక్రటరీ అయ్యాడు, అట్లా వచ్చిందనమాట.
ఓకే. అంటే మీ తర్వాత టార్చ్ బేరర్ లాగా కంటిన్యూ చేసుకుంటూ వచ్చేసారు.
సరే అతను అట్లాగా అలాగా.
ఓకే.
తర్వాత ఫిలిం ఫీల్డ్కి వెళ్ళి అతను రైటర్గా స్థిరపడ్డాడు.
హ్మ్.
చాలా నెంబర్ 1 రైటర్గా ఉండేవాడు ఆ రోజుల్లో. సో డైరెక్షన్ మీద ఇంట్రెస్ట్ వచ్చి ముద్దమందారం తీస్తున్న రోజుల్లో నాకు ఆఫర్ చేశాడు. ఆఫర్ చేసిన తర్వాత సరే వెళ్దాం అది ఇది అనుకున్న అప్పట్లో టెలిఫోన్ కూడా ఉండేది కాదు, ఇంట్లో ల్యాండ్ లైన్ కూడా లేదు, ఒక పీపీ ఫోన్ ఉండేది.
హుహుహు.
వాళ్ళు చెప్తేనే మనకు తెలిసేదన్నమాట. సో దానికి ఫోన్ చేసి చేసేవాళ్ళు అట్లా.
హ్మ్.
అది ఆ సినిమా మిస్ అయింది నాకు, ముద్దమందారం మిస్ అయింది.
ముద్దమందారం మిస్ అయింది. ఓకే. ఆ!
సో ఆ తర్వాత శ్రీవారికి ప్రేమలేఖ వస్తుంది, అందులో అని చెప్పి అందులో చేద్దాం అన్నాడు. అందులో ముందు ఇంట్రడక్షన్ ఒక చిన్న వేషం అయ్యి ఆ తర్వాత చూద్దాం అన్నాడు. అట్లాగే శ్రీవారి ప్రేమ తర్వాత ఉషాకిరణ్ వాళ్ళ సినిమాలన్నీ 5-6 సినిమాలు చేశాను.
హ్మ్.
మయూరి, చందమామ రావే, ఇవన్నీ చేశాను వాళ్ళ దగ్గర.
యాహ్!
తర్వాత ఇదే నాటకాలు ఇక్కడ ఫిల్మ్ నగర్ మన రామానాయుడు గారి కళ్యాణ మండపం ఉంది కదా, అక్కడ కండక్ట్ చేశారు.
యాహ్!
ఇండస్ట్రీ అప్పుడు ఇక్కడికి వచ్చి వేళ్ళు అనుకుంటుంది అప్పుడే
ఓకే. అంటే 1990స్‌కి దరిదాపుల్లోగా.
ఆ ప్రాంతాల్లో.
ఓకే.
చేస్తే అక్కడ కాంపిటీషన్స్ పెడితే నేను పార్టిసిపేట్ చేశాను.
హ్మ్.
పార్టిసిపేట్ చేస్తే రామానాయుడు గారు ఆ నాటకం చూశారు.
హుహు.
చూసి ఇతన్ని ఎంకరేజ్ చేయండి అని చెప్పి డైరెక్టర్గా అప్పుడు ఏదో ఆన్ హ్యాండ్ ఒక సినిమా ఉంది, అది ధర్మచక్రం అనే సినిమాలో ఇతను పెట్టండి అని ఆయనే రికమెండ్ చేశారు.
హ్మ్.
అట్లాగా ధర్మచక్రం, నాయుడు గారి కుటుంబం, ఇంకేదో అట్లా ప్రేమించు, ఇట్లాంటివి సినిమాలు ఆయనే ఇచ్చారు.
యాహ్! హ్మ్. కానీ సార్ మీరు చేస్తున్న పాత్రలు గానీ ఏంటంటే ఉన్నంత సేపు చాలా హుందాగా అండ్ దానికి న్యాయం చెయ్యాలి అనే పర్ఫెక్ట్ పాత్రలనేది కూడా అన్నీ మీకొచ్చాయి కదా సార్. సో, ఎలా అనిపిస్తది సార్? అందులో మీకు బాగా నచ్చిన పాత్ర అంటే ఏం జెప్తారు?
ఒకటి ఫస్ట్ పాయింట్ ఏంటంటే దానికండి, ఒక వేషం వేసి ఆ సినిమా బాగా సక్సెస్ అయిందనుకోండి, సెంటిమెంట్ బాగా కొట్టి అదే వేషం ఆఫర్స్ వస్తూనే ఉంటాయి.
హ్మ్. ఆ!
ఒక ఇన్స్పెక్టర్ వేషం వేస్తే వరుసగా 5-6 సినిమాలు ఇన్స్పెక్టర్లే వస్తాయి.
అదే. ఆ!
ఇట్లాగా జరిగేది అప్పట్లో.
సో వేసిన అన్ని వేటల్లో మంచి మాకు తృప్తిగా అన్ని రకాల రసాలు పోషించాను అని చెప్పుకునేందుకు విచిత్ర ప్రేమ అని జంధ్యాల గారి డైరెక్షన్లో చేశాను.
హ్మ్.
రాజేంద్ర ప్రసాద్ ఫాదర్గా చేశాను. అది 5-6 షేడ్స్ ఉంటాయండి అందులో. ఒక రౌద్రం ఉంటుంది, కామెడీ ఉంటుంది, సో సెంటిమెంట్ ఉంది, అన్నీ చేశాను.
ఓకే.
అది చేసిన తర్వాత కొన్నాళ్ళు సినిమా మానుకున్నాం.
ఎందుకు సార్?
అంటే అది సూపర్ సక్సెస్ అవుతుంది అనుకున్నాం. ఎందుకంటే ప్రొడ్యూసర్ కూడా పెద్ద ప్రొడ్యూసర్, అడవి రాముడు తీసిన సూర్యనారాయణ గారు దాని ప్రొడ్యూసరు.
ఓకే.
అది ఎందుకు ఒక నెల అంతకంటే పెద్దగా ఆడలేదు.
హుహు.
నెల నెల 15 రోజులు ఆడింది అనుకుంటాను.
విచిత్ర ప్రేమ. ఆ!
అదే ఒక 100 డేస్ ఆడితే అందరూ కొంచెం మిగతా అప్పుడు స్టార్డమ్ వచ్చేది మనకి.
హ్మ్.
అది రాకపోయేటప్పటికీ సరే సినిమా ఫీల్డ్ మనకి కాదేమోలే, మనకెందుకు మనం ఉద్యోగం చేసుకుందాం అనుకుని చేశాను.
హ్మ్.
సడన్గా ఒక రోజున కోట శ్రీనివాసరావు ఫోన్ చేసి, ఇవాళ రేపు ఆదివారం కదరా, ఒకసారి కలుద్దాం రా అన్నాడు. ఎక్కడ రా అంటే ఫలానా చోటకి అన్నాడు. ఫలానా చోటకి వెడితే అక్కడ షూటింగ్ జరుగుతుంది.
హ్మ్.
షూటింగ్ జరుగుతుంటే ఒక గ్యాప్లో డైరెక్టర్ గారిని పిలిచి, వీడే నేను చెప్పింది, వీడు ఆ వేషం వీడికి ఇవ్వండి, బాగా చేస్తాడు అన్నాడు.
హుహు.
ఆయన ఎస్వి కృష్ణారెడ్డి.
ఓకే.
ఆయనకి రెండో సినిమా మాయలోడు.
ఆహా!
సో అరే మీరు చెప్పిన తర్వాత ఇంకేముంది సార్, అతనే వేస్తాడు అని చెప్పేశాడు. మధ్యాహ్నం 2 గంటలకు మొదలెడితే 6ంటికి అయిపోయింది.
ఏది కలవడానికొచ్చి అలా పాత్ర వచ్చేసింది.
అదే వచ్చింది అంతే. నేను నాకు అసలు ముందు ఇదే కాదు సినిమా వద్దనుకున్నవాడిని కదా నేను, వద్దనే అన్నా నేను కూడా వాడితో కూడా.
ఆ! అవునవును.
కానీ అట్లా వచ్చింది. సరే ఏదో వేసాము వెళ్ళిపోయాము అని అంతా అనుకున్నాం. కానీ ఆ సినిమా బాగా సక్సెస్ అవడంతో ఒక మంచి పేరు వచ్చిందండి.
యాహ్!
కృష్ణారెడ్డి గారు కూడా ఫోన్ చేసి బాగా థియేటర్లో బాగా నవ్వుతున్నారు మీ డైలాగ్స్ దానికి అని చెప్పేసి ఆయన ఎంకరేజ్ చేశారు. ఇక అక్కడి నుంచి ఆయన తీసిన ప్రతి సినిమాలో వేషం ఇచ్చారు.
యాహ్!
ప్రతి సినిమాలో వేషం ఇవ్వడంతో అనేక రకాల టైపుల్లో ఇచ్చారు. ఓన్లీ కామెడీ కాకుండా సీరియస్, సెంటిమెంట్ అన్నీ ఇచ్చారు ఆయన.
హ్మ్.